Manchu Vishnu YouTubers clash ఇంకో టర్న్ తీసుకుంది. యూట్యూబర్ KING CHANDRAHAS open గా ఛాలెంజ్ విసురుతున్నారు. తన దగ్గర అన్ని ఆధారాలున్నాయని, వాటిని సోషల్ మీడియాలో షేర్ చేస్తానని అంటున్నారు. కాల్ రికార్డులు, మెయిల్తో సహా అన్ని ఓపెన్ గానే షేర్ చేస్తానని మంచు విష్ణుపై మండిపడుతూ తాజాగా మరో వీడియోని రిలీజ్ చేశారు. సినిమా వాళ్లపై అసభ్యకర వీడియోలు చేస్తూ సోషల్ మీడియా యూట్యూబర్స్ పై టాలీవుడ్ హీరో మా ఇటీవలే అసహనం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఈ మేరకు యూట్యూబ్ ఛానల్స్ నడిపే వాళ్లకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ వీడియో కూడా రిలీజ్ చేశారు. సో ప్రస్తుతం నలభై ఎనిమిది గంటలు టైం ఇచ్చి అసభ్యకర కంటెంట్ డిలీట్ చేయాలని పలు యూట్యూబ్ ఛానల్స్ ని రద్దు చేయించారు. అయితే చాలా మంది సెలబ్రిటీలు ఈ విషయాన్ని మెచ్చుకున్నారు. అయితే ఇది యూట్యూబర్స్ కి మింగుడు పడనటువంటి విషయంగా అయితే మారింది. తమ జీవన భృతిపై దెబ్బతీసినట్టుగా వాళ్ళు వాపోతున్నారు. ఈ క్రమంలో చంద్రహాస్ అనే ఒక యూట్యూబర్ ని మంచు విష్ణు చేస్తున్న పనిపై దారుణమైన విమర్శలు చేస్తూ ఒక వీడియో పోస్ట్ చేయగా అది వైరల్ అవుతోంది. మంచు విష్ణు ఇన్నాళ్లు బ్లాక్ చేయించినటువంటి యూట్యూబ్ ఛానల్స్ నటీనటులపై ట్రోల్ చేసినవి కాదని, మంచు ఫ్యామిలీకి కన్నప్ప సినిమాని ట్రోల్ చేసిన ఛానల్స్ అని ఒక యూట్యూబర్ వీడియో చేశారు. ఆ యూట్యూబర్ మంచు విష్ణుపై దారుణమైన విమర్శలు చేస్తూ కన్నప్ప గురించి ట్రోల్ చేసినందుకే యూట్యూబ్ ఛానల్స్ ని బ్లాక్ చేశారు. చెప్పినవి పద్దెనిమిది అయినా అనధికారికంగా చాలా ఛానల్స్ బ్లాక్ చేశారు. ఎవరి ఫ్యామిలీని మేము ట్రోల్ చేయలేదు, నిన్నే ట్రోల్ చేస్తున్నావంటే నువ్వు చేసే పనులు అలా ఉన్నాయి, మా అసోసియేషన్ ని ఇలా వాడుకుంటున్నావా అంటూ మాట్లాడాడు. ఛానల్స్ బ్లాక్ చేసిన వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే కన్నప్ప గురించి పాజిటివ్ గా వీడియోలు చేస్తే ఛానల్స్ పై వేసిన స్ట్రైక్స్ తీసిస్తామని కూడా మెయిల్స్ చేసినట్టు వ్యాఖ్యానించారు. దీంతో యూట్యూబర్ సోషల్ మీడియాలో పెట్టిన వీడియో వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసి మంచు విష్ణుని పలువురు విమర్శిస్తున్నారు. అయితే ఈ వీడియో యూట్యూబ్ లో పెట్టగా అక్కడ కూడా వీడియో స్ట్రైక్ వేసి చేయించారని పలువురు కామెంట్స్ చేస్తున్నారు. దీంతో సోషల్ మీడియాలో మంచు విష్ణుపై విమర్శలు వస్తోంది. అందులో ఎంత నిజం ఉంది ఆ యూట్యూబ్ ఛానల్స్ కి మంచు విష్ణుకే తెలియాలి. మొత్తానికి మంచు విష్ణు ఫ్యామిలీ మీద వచ్చేటువంటి ట్రోలింగ్ గురించి ఇప్పుడు యాక్షన్ తీసుకున్నారు. మరి ఇంతకుముందు ఎందుకు చేయలేదో, అప్పుడు ఆయన పదవిలో లేరనా?